హాయ్ హలో అండి ఈఎస్కే రైతు సామ్రాజ్యానికి స్వాగతం రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు పది రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పాల్యం పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ పది నుంచి పదహైదు రూపాయలు వరి వంకాయ పది నుంచి పదహైదు రూపాయలు బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు వంకాయ ఐదు నుంచి పది రూపాయలు వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు పుదీనా యాభై కట్టల బస్స రెండు వందల ఇరవై రూపాయలు కొత్తమల్లి యాభై కట్టల బస్స నూట ఇరవై రూపాయలు బెండకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు ముల్లంగి కేజీ ఐదు నుంచి పది రూపాయలు ఊటీ క్యారెట్ ముప్పై నుంచి నలభై లోకల్ క్యారెట్ ఇరవై నుంచి ముప్పై ఊటీ బీట్రూట్ పది నుంచి పదహైదు లోకల్ బీట్రూట్ పది రూపాయలు నూకల్ పది నుంచి పదహైదు రూపాయలు పాత అల్లం కేజీ ముప్పై నుంచి నలభై కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పల్లకాయలు పదహైదు నుంచి ఇరవై రూపాయలు గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బూడిది గుమ్మిడికాయ ఐదు రూపాయలు జుకినీ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై రెండు రూపాయలు అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు చెమ్మగడ్డ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట అరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్సా వంద నుంచి నూట యాభై రూపాయలు టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాప్సికమ్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు మిర్చి కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు పచ్చి యాభై నుంచి అరవై రూపాయలు రెండు క్యాబేజ్ పది నుంచి ఇరవై రూపాయలు క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్సా రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ యాభై నుంచి ఎనభై రూపాయలు దోసకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ పది నుంచి ఇరవై రూపాయలు ముళ్ళు కాకర ఇరవై నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకర ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్ట్ పది నుంచి పదహైదు రూపాయలు ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందల రూపాయలు ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయండి గమనిక చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి అదేవిధంగా స్వీట్ కార్ట్ డే బై డే రేట్ తగ్గుతూ ఉండడంతో మార్కెట్ అనేది కొద్దిగా స్లోగా ఉందండి సో దానివల్ల రైతులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నామండి స్వీట్ కార్న్ అనేది రోజు రోజుకి స్టాక్ ఎక్కువ అవడంతో మార్కెట్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతుంది సో స్వీట్ కార్న్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రైతులందరూ ముందుగా మండే వాళ్ళని ఎంక్వైరీ చేసుకుని స్వీట్ కార్న్ కట్ చేసి మార్కెట్కి వేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి అదేవిధంగా ఇంతవరకు మన ఈఎస్కే రైతు సామ్రాజ్యాన్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్లైకన్ క్లిక్ చేయండి ఇలాంటి వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ధన్యవాదాలు జై హింద్